మాట కలిసే మనసు కలిసే, మాట కలిసే మనసు కలిసే, చెయ్యి బట్టవే రాధమ్మ సేనుకు పోదాం, చెయ్యి బట్టవే రాధమ్మ సేనుకు పోదాం. ఏలు ఏలేలో తందన తానా, ఏలు ఉయ్యాలో తందన తానా. మాట కలిసే మనసు కలిసే, మాట కలిసే మనసు కలిసే, చెయ్యి వట్టవే రాధమ్మ సేనుకు పోదాం, చెయ్యి వట్టవే రాధమ్మ సేనుకు పోదాం. కంటికి ఇంపైన కమ్మలు దెత్తా, కంటికి ఇంపైన కమ్మలు దెత్త, కమ్మలెట్టుకో రాధమ్మ చెవులకు అందం, కమ్మలెట్టుకో రాధమ్మ చెవులకు అందం. ఏలో ఏలేలో తందనె తానా, ఏలో ఉయ్యాలో తందన తానా, ఏలో ఏలేలో తందనె తానా, ఏలో ఉయ్యాలో తందన తానా. మాట గలిసే మనసు గలిసే, మాట గలిసే మనసు గలిసే, చెయ్యి వట్టవే రాధమ్మ సేనుకు పోదాం, చెయ్యి వట్టవే రాధమ్మ సేనుకు పోదాం. ఒయ్యారి నడుముకు వడ్డాలం దెత్తా, ఒయ్యారి నడుముకు వడ్డాలం దెత్త, ఆ వడ్డాలం పెట్టుకో ఒక్క గడియ, ఆ వడ్డాలం పెట్టుకో ఒక్క గడియ. ఏలో ఏలేలో తందెనె తానా, ఏలో ఉయ్యాలో తందెనె తానా.
ఏలో ఏలేలో
మాట గలిసే మనసు గలిసే, మాట గలిసే మనసు గలిసే, చెయ్యి వట్టవే రాధమ్మ సేనుకు పోదాం, చెయ్యి వట్టవే రాధమ్మ సేనుకు పోదాం.
మనసు కలిసే మాట కలిసే మనసు కలిసే చేయి పట్టవే రాధమ్మ సేనుకు పోదాం. బాగుంది, సూపర్ ఉంది. ఇది మీరు రాసారా ఏమన్నా? ఏం లేదు, ఓల్డ్ సాంగ్ అంటే విన్నా, బట్ మరి రాయడం ఏమన్నా మీరు ఇట్లా రాసారా ఏందనేసి.
లేదు, పాత ఓల్డ్ సాంగ్స్ రాయలేదు.
సో చాలా బాగా పాడుతున్నారు పాటలు.
Thank you madam.
So మీకు ఫోక్ ఇండస్ట్రీలో బాగా ఇష్టమైన సింగర్ ఎవరు?
ఫోక్ ఇండస్ట్రీలో ఇష్టమైన సింగర్ అంటే మామూలుగా లక్ష్మణ్ అన్న, రామన్న వాడే పాటలు ఇష్టం ఎక్కువ.
రామ్ లక్ష్మణ్.
తర్వాత దిలీప్ తమ్ముడు పాడతాడు కదా, ఆయన పాటలు కూడా ఇష్టం.
అంటే దిలీప్ అంటే ఇద్దరు ఉన్నారు, బొడ్డు దిలీప, దిలీప్ దేవగన?
అబౌట్ దిలీప్ ఆ జానపదాలలో బాగా పాడతాడు.
బొడ్డు దిలీప్. జానపదకి మొత్తం అచ్చు మంచిగా ఉంటది ఆయన వాయిస్.
ఆయన వాయిస్ బాగుంటుంది, మంచిగా పాడతాడు. వాళ్ళిద్దరు ఇష్టం.
వాళ్ళు ఏమన్నా సే పాటలు మరి నేను రావా?
రావు మేడం, ఇంటగానే రావు.
సో వింటారు. So nice.
ఎందుకో నేను అంటే నేనే రాయాలి, నేనే పాడాలన్న థాట్ ఒకటి ఉంది మేడం.
అంతే, నేను రాసుకున్న పాటలు తప్ప నేను ఎవరి పాటలు నేను నేర్చుకోను, ఎవరి పాటలు పాడను, నా పాటలు మళ్ళీ ఎవరు పాడద్దు, నేనే వాడుకోవాలి, నేనే రాసుకోవాలి.
నేనే పాడాలి. అవును మేడం.
సో ఆ కాన్ఫిడెంట్ వచ్చింది. సో ఏం చేస్తారు మీరు? మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మేడం నేను మాది ఓదెల మండల్ కొమ్రే విలేజ్.
చెప్పారు.
కాకపోతే మేము అక్కడ విలేజ్లో కూడా వ్యవసాయం పని చేసేది. మాది పూర్ ఫ్యామిలీ మేడం.
వ్యవసాయం చేస్తుంది.
మొత్తం అంటే అందరం వ్యవసాయం అంటే జీతం ఉండేది రైతుకు. చాలా కష్టపడి బతికిన వాళ్ళమే. ఆ తర్వాత అక్కడ ఉన్నాం చాలా ఏళ్ళు ఉన్నాక ఈ హైదరాబాద్కి వచ్చేసిన. అంటే మెయిన్గా మా మిస్సెస్ చనిపోయిండే, మిస్సెస్ భార్య చనిపోయింది. చనిపోయినాక నేను హైదరాబాద్ వచ్చిన. హైదరాబాద్ వచ్చి ఇక్కడనే పని చేసుకుంటూ ఉండేది. ఇక ఒక 2-3 సంవత్సరాలు ఇక్కడ ఉండి మళ్ళీ విలేజ్కి వెళ్ళిపోయినా. విలేజ్లో ఉన్న మళ్ళీ 5-6 సంవత్సరాలు ఉండి మళ్ళీ హైదరాబాద్కి వచ్చేసిన. ఉండబుద్ధి కాలే, ఇక ఇక్కడనే సెట్ అయిపోయినా. ఒక తెలిసిన వాళ్ళ ఒక సార్ దగ్గర వాచ్మెన్గా చేస్తాను నేను.
ఏమైంది మీ ఆవిడ చనిపోయింది అన్నారు?
మా ఆమె కొంచెం మా అబ్బాయి పుట్టినప్పుడు అదేంటిది బాలంత అది వచ్చింది మేడం, వచ్చి చనిపోయింది.
బాలింత రోగం, జబ్బు. అరే.
నాకు ఇద్దరు పాపలు, ఒక బాబు.
మరి ఇప్పుడు ఎవరు చూసుకుంటారు పాపలని బాబు?
ఇప్పుడు పిల్లలు చిన్నప్పటికంచి అత్త మామ చూసేది, వాళ్ళు బాగానే చూసుకుంటారు. తర్వాత వాళ్ళు అక్కడనే ఉండి చదువుకుంటారు. రీసెంట్గా పిల్లలు, మా కొడుకు నా దగ్గర చదువుతుండు ఇప్పుడు దిల్సుఖ్ నగర్లో 7th చదువుతుండు బాబు. ఇద్దరు ఆడపిల్లలు అక్కడ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చేస్తారు.
మరి చిన్నప్పుడు మీ బాబు చిన్నప్పుడే మీ ఆవిడ చనిపోయింది కదా, మళ్ళీ పెళ్లి చేసుకోవాలని ఇట్లా?
చేసుకుందాం అనుకున్నా మేడం, ఇక చూస్తూ చూస్తూ పిల్లలు పెద్దగా అయిపోయారు. ఇక మళ్ళీ అందుకే చేసుకుంటే ఇక చాలా ఇబ్బందులు ఉంటాయని చెప్పి చేసుకోలేకపోయినా. అందువల్ల ఎందుకంటే భార్య చనిపోయినాక నాకున్న ఆస్తి గీస్తి అంతా కొంచెం ఉంటే ఎంతో కొద్ది గొప్ప ఉండే, అది కూడా లేకుండా అయిపోయింది. లేకుంటే సరికి ఇక నేను ఏం చేయలేక హైదరాబాద్ వచ్చి పని చేసుకుంటూ పిల్లలు చూసుకుంటూ వాళ్ళ కోసమే బతుకుతున్నా మేడం. ఎందుకంటే ఈ రోజుల్లో పెళ్లి చేసుకుంటే గొడవలు చీకాకులు చాలా ఉంటాయి, పిల్లలు కానరు, మనం మంచిగా ఉన్న వాళ్ళు బాగుండరు కదా అనే ఉద్దేశంతో మనసు చంపుకుని వాళ్ళ కోసమే బతుకుతున్నా అంతే.
అబ్బా, నిజంగా చాలా గ్రేట్ మీరు అసలు అట్లా ఉండడము, పిల్లల ఆడపిల్లల్ని బాబుని వాళ్ళ కోసం మీరు పెళ్లి ఆపేసుకొని ఇంత వాళ్ళ కోసమే బతుకుతున్నారు చూసిరా అసలు.
అవును మేడం. అవును మేడం.
మరి పాప వాళ్ళు మీ అత్తమ్మ వాళ్ళ దగ్గరనే ఉంటారా?
అత్తమ్మ దగ్గర ఉంటారు, వాళ్ళు కూడా వచ్చిపోతారు. మా అత్తమ్మ కూడా చాలా బాగా చూసుకుంటారు, మంచివాళ్ళే.
ఓకే. వాళ్ళు చేయబట్టికి ఇప్పుడు కొంచెం మీకు ఇప్పుడు
కొంచెం నేను అంతే ధైర్యంగా ఉండగలుగుతున్నా అంటే వాళ్ళు అక్కడ పిల్లలు చూసుకుంటారు కాబట్టి నేను ఉంటున్నా.
మీ అమ్మ వాళ్ళు ఇట్లా ఏం లేరా మరి?
అమ్మ నాన్న నా పెళ్ళి అయినాక చనిపోయారు మేడం. అంటే అప్పటికే ముసలోళ్ళు అయిపోయారు.
అరే ఇద్దరు.
మా అమ్మకి అస్తమా ఉండే, అస్తమా వల్ల చనిపోయింది. మా డాడీ ఏమో మా అమ్మ చనిపోయింది అని చెప్పి హార్ట్ అటాక్ వచ్చి దినాలు వెళ్ళేసరికి డాడీ చనిపోయాడు.
మీది ఒక సినిమా స్టోరీ లాగా ఉందండి నిజంగా, కల్పించి చెప్పి.
అవును,
కాకపోతే మీ నిజంగా ఇంత బాధలని ఉంటాయి మనుషులకి అనిపిస్తుంది ఇది.
అన్ని బాధలు ఉన్నాయి చాలా. కాకపోతే ఏడ్చి ఏడ్చి నా కన్నీళ్ళు కూడా రాలేకుండా అయిపోయినాయి మేడం. అంత మొండి అయిపోయినా నేను, అంతే అన్ని బాధలు ఉన్నాయి. నా తర్వాత అమ్మ నాన్న చనిపోయినాక 1 ఇయర్కే నా భార్య చనిపోయింది, కొడుకు పుట్టేటప్పేసరికి.
బా
అట్లా చనిపోయిందంటే ఇక ఏం ఆదరువు లేకుండా అయిపోయింది. పిల్లలు చిన్నోళ్ళు, వాళ్ళని పట్టుకోలేక వాళ్ళ కోసం చూసుకుంటూ పనికి పోలేక చాలా ఇబ్బందులు పడుకుంటూ ఉన్నా. ఆ తర్వాత అన్నదమ్ములు ఉన్నారు కానీ ఎవరి కాళ్ళే ఉంటారు కదా మేడం. మన పిల్లలు అంటే ఎవరు చూడరు, మనమే కష్టపడాలి, మనకు వాళ్ళ కోసం మనమే అన్ని బాగా చూడాలి.
చూడరు.
అందుకోసం ఇక వాళ్ళు ఇంత ఇంత పెద్దగా అయ్యారు మేడం. చాలా ఇబ్బందులు పడ్డా. కాకపోతే
నిజంగా అన్నదమ్ములు చాలా వరకు చూడరండి. ఇంకా ఇది చెడిపోతే ఇంకా బాగుంటది మనల్ని కొంచెం చూసే వాళ్ళు కూడా ఈ సమాజంలో చాలా మంది ఉన్నారు.
అంతే మేడం. అంతే మంచిగా
కొంతమంది మంచోళ్ళు అయినా కూడా చాలా వరకు అయితే నిజంగా మా అన్ననో మా తమ్ముడు ఇట్లా చెడిపోతేనే వీళ్ళు చెడిపోతే చూసి సంతోషించే వాళ్ళు చాలా మంది ఉన్నారు సమాజంలో.
అట్లనే ఉన్నారు. ఇప్పుడు సమాజం మొత్తం అట్లే ఉంది మేడం.
ఎందుకు అంత కక్షలు ఇంకా అట్లా ఉంటది. కానీ
ఎందుకంటే ఇప్పుడు మనం ఎదుగుతుంటే తొక్కేయాలనే చూస్తారు కానీ పైకి తేవాలనే ఎవరు చూడరు.
అసలు ఘోరం తోడ పుట్టిన వాళ్ళు కాదు.
మన దగ్గర డబ్బు ఉంటేనే వాళ్ళు మంచిగా పలకరిస్తారు, లేకపోతే ఎవరు పలకరియరు, మన దగ్గర కూడా రారు. ఇప్పుడున్న సమాజం కూడా అంతే, ఎవరైనా.
ఏముందండి, ఎవరం ఏం తీసుకెళ్లేది ఏముండదు లాస్ట్ కి చివరిగా అయితే.
అవును మేడం.
గానీ ఏదో ఇదంతా నాటకం ఒకటి.
అవును.
అసలు ఎంతో కొంతమంది వరకు మాత్రమే, కొంతమంది మాత్రమే మంచిగా ఉంటారు. మిగతా వాళ్ళైతే నిజంగా ఎవరు చెడిపోతే చూసి ఆనందం.
ఎవరో కొంచెం బుద్ధిజ్ఞానం తెలిసిన వాళ్ళు అట్లా ఉంటారు కానీ తల్లిదండ్రులు కానట్లేదు, అన్నదమ్ములు విడిపోతురు, అక్క చెల్లెళ్ళ మధ్యలో గొడవలు ఉంటున్నాయి.
అవును,
చాలా వరకు ఇవే ఉన్నాయి మేడం.
డబ్బుతోనే, డబ్బు ఉంటే విలువ, డబ్బు లేకపోతే నువ్వు లెక్కేలేదు నాకు, అంతే.
మెయిన్ అంతే, డబ్బు ఉంటేనే మనిషికి ఆదరణ, లేకపోతే లేదు.
ఎన్నో చూస్తున్నాం మేము.
అవును మేడం,
సో అట్లా మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిర్రు.
చాలా అవును మేడం. ఎందుకంటే నాకు చాలా బాధలు అన్నీ అణుచుకొని లోపలే ఉంటాయి. ఎందుకంటే ఏడ్చి ఏడ్చి అప్పుడు మా భార్య చనిపోయినప్పుడు చాలా ఏడ్చిన, అమ్మ నాన్న చనిపోయినప్పుడు ఏడ్చిన, ఒంటరిని అయిపోయినా, పిల్లలుగా ఎవరు చూడలేక ఎట్లా పోషించాలి, ఏం చేయాలి, ఉన్న ఆస్తి కూడా పోయిందని చెప్పి చాలా ఏడ్చి, అంటే ఇప్పుడు పాప బాబు పుట్టినప్పుడు అట్లా ఖర్చు అయింది, చనిపోయి మా భార్య చనిపోయినాక ఖర్చు అయింది.
ఉన్న ఆస్తి ఎట్లా పోయింది?
ఉన్న ఎకరము అదంతా ఉంటే అమ్మేసుకొని సపరేట్గా హైదరాబాద్ వచ్చేసిన. అప్పులు అయిపోయినాయి వాళ్ళ పిల్లలకు చదువు అప్పుడు ఏంటంటే డెలివర్లకు భార్య బాగలేకుంటే అట్లా ఇట్లా చాలా అప్పు అయిపోయినా.
ఇల్లు
ఇక ఇంట్లో ఎందుకంటే వెనక ఆదరించేవారు లేరు, సపోర్ట్ ఎవరు లేరు. నేను సొంతంగా ఇల్లు కట్టుకున్నా, 2 రూములు పెట్టి ఇల్లు కట్టుకున్నా మా ఊళ్ళోనే.
ఊళ్ళేనా?
ఆ ఇంట్లో కూడా ఉన్నది లేదు ఏం లేదు, కానీ ఈ బాధలు చూడుతుంటే ఇల్లు ఇడిచిపెట్టి బయటకు వచ్చేసిన.
మరి ఇప్పుడు ఇక్కడ పర్వాలేదా జీతం?
ఇక ఉంటే ఒక సార్ దగ్గర ఇప్పుడు తెలిసిన నగర్లో సార్ దగ్గర మంచిగానే ఆదరిస్తున్నాడు. సార్ చాలా మంచోడు, Suman sir, BJP leader sir చాలా మంచోడు, మంచిగా చూసుకుంటాడు. అన్ని పని చేస్తున్నా. 8 సంవత్సరాలు అవుతుంది మేడం. ఇప్పుడు ఒక్కకనే ఉంటున్నాను నేను.
ఓకే.
ఆ పిల్లలు
నిజంగా మీ నిజాయితీ ఎంత నిజాయితీ ఉంటే 9 సంవత్సరాల నుంచి మీరు ఎంత మంచిగా ఉంటే అలా.
నేను ఒంటరిగా ఒక్కరిని ఉన్నా కానీ ఆ సార్ చేర్చుకొని ఉంచుకున్నాడు. నేను కూడా అదే నమ్మకంగా సార్ దగ్గర పని చేస్తున్నా.
అవును.
సార్ కుటుంబం చాలా మంచోళ్ళు, నన్ను ఆదరిస్తారు, చాలా వరకు మంచిగా చూస్తారు.
ఓకే.
ఎంతో కొంత జీతం కొద్దిగా అయినా కానీ కొద్ది దాంట్లోనూ నన్ను బాగా చూసుకుంటారు.
చాలా మంచి వాళ్ళు సార్ వాళ్ళు కూడా. అక్కడ ఉన్నాను కాబట్టి కొంచెం ధైర్యంగా ఉంటున్నా. నా ఫ్యామిలీ లేకున్నా అందరు దూరం అయినా కానీ ఒంటరిగా ధైర్యంగా ఉంటుందంటే ఇప్పుడు సాంగ్స్ పాడబోతున్నంటే కూడా సార్ సహకరిస్తాడు, పోయిరా అంటాడు, చెప్తాడు, మంచిగా ముందుకు పంపిస్తాడు సార్, చాలా మంచివాడు.
మీలాంటి వాళ్ళని ఆదరించే సార్ కూడా చాలా గొప్ప మనిషి కాబట్టి మిమ్మల్ని ఇంతగానో ఆదరిస్తున్నారు.
అవును మేడం,
సో మీ బాధలు విన్నాక చాలా బాధ అనిపిస్తుంది మాకు కూడా.
అవును మేడం, ఎందుకంటే అన్ని బాధలు ఉన్నాయి.
నిజంగా ఎన్ని బాధలు ఉంటాయా అసలు, ఒకేసారి అమ్మ, నాన్న, భార్య.
అమ్మ నాన్న చనిపోయిందంటే భార్య చనిపోయింది, భార్య చనిపోయిందంటే ఇక ఉన్న ఆస్తి లేకుండా అయిపోయింది. అటు చూడన్నా ఇటు చూడన్నా పిల్లలు చూడాలా అనేది ఆధారం లేకుండా అయిపోయింది మేడం. కొన్ని సంవత్సరం ఒక సంవత్సరం ఇక్కడనే ఇండస్ట్రీ ఇలా సినిమాలల్లో అది సెట్ వర్క్ చేసిన ఇక్కడనే ఇంద్రనగర్
అన్నపూర్ణ స్టూడియోలో
గడ్డల రూమ్ రెంట్ బ్యాచిలర్ ఉండి రోజు 500కు సెట్ వర్క్ పోయేది. ఇక అట్లా కష్టపడ్డా, ఉన్నా లేకున్నా తిండి లేకున్నా చాలా సంవత్సరం అంతా ఇక్కడే ఉండి ఉండి తర్వాత పిల్లలు చూసుకుంటూ అటు పోకుంటే ఇటు పోకుంటే ఇట్లా సినిమాలలో ట్రై చేస్తే ఇక్కడ మనతోటి కాదని చెప్పి మళ్ళీ పోయి అక్కడ దిల్సుఖ్నగర్లో వాచ్మెన్ చేసిన. ఇక అక్కడే స్థిరంగా అయిపోయినాయి 8 సంవత్సరాలు. ఇంకొకటి ఏంటంటే మేడం, అంటే అప్పుడు సెట్ వర్క్ చేస్తుంటే సినిమాలలో ఒక 2-3 సినిమాలలో కూడా అవకాశం వచ్చింది, అందులో ఉన్నా.
యాక్టింగ్ చేసిరా?
యాక్టింగ్ అంటే బాబుమోహన్ సినిమాలో ఆ ఒక సాంగ్ ఇలా మొత్తం వెనకాల బ్యాక్గ్రౌండ్లో వాళ్ళతో పాటు ఫాలోయింగ్ ఉంటా అన్నట్టు.
ఏ సినిమా?
అది బిచ్చగాళ్ళ మజాక.
ఓకే. ఏ ఇయర్లో చేసిరు?
మేడం అది ఇప్పుడు 5-6 సంవత్సరాలు అవుతుంది మేడం.
ఏ సంవత్సరంలో చేసిరు?
నేను అక్కడ నుంచి విలేజ్ నుంచి మా అమ్మ నాన్న చనిపోయిన, భార్య చనిపోయినాక ఇక్కడికి వచ్చిన. అప్పుడు ఇక్కడ అందులో సెట్ వర్క్ చేస్తుంటే ఆ సీన్లో అవకాశం వచ్చింది, చేసిన.
ఆ పాట పాడండి.
మొన్న రీసెంట్గా నేను నా ఛానల్ పెట్టుకుని అందులో వాడిన మేడం ఆ సాంగ్.
మీకు సొంతం ఛానల్ ఉందా?
అందుకని అది పికప్ లేదు మేడం, అదే పెడదామని పెట్టుకున్నా. కాకపోతే కొంచెం సాయం చేసిన డబ్బులు దానివల్ల వాడిన, లేకపోతే నేను వాడకపోతుంది.
ఓకే, సరే, ఏం పాట అది?
అది లవ్ ఫెయిల్యూర్ సాంగే మేడం. ఎందుకంటే అదే దాని మీద ఒప్పింది, అట్లా రాసిన.